కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి అంటే తెలియని వారు ఉన్నారు. వెంకటేశ్వర స్వామి నిత్యం ఏదో ఒక వార్తల్లో నిలుస్తూనే ఉంటాడు. వెంకటేశ్వర స్వామిని రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా పూజిస్తారు, కొలుస్తారు. అలాంటిది ఆ తిరుపతి దేవుని లడ్డు అంటే ఎవరికైనా ఇష్టం ఉంటుంది. తిరుపతి దేవుని లడ్డు పైన నిన్న సీఎం నారా చంద్రబాబు నాయుడు అయితే ఒక వాదన తీసుకొచ్చాడు. జంతువుల ఆయిల్ అలాగే వెజిటేబుల్ ఆయిల్స్ కలిపి లడ్డు తయారు చేస్తున్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఈ లడ్డూలు తయారైన చెప్తున్నారు. మరి దీనిపైన వైసీపీ ప్రభుత్వం కూడా మాట్లాడుతూ ఇన్ని రోజులు లేని వాదనను సీఎం చంద్రబాబు నాయుడు ఇప్పుడే ఎందుకు తెరలేపాడనే ఒక విషయాన్ని అయితే అటు భూమన కరుణాకర్ రెడ్డి కావచ్చు, మాజీ టీటీడీ చైర్మన్ అలాగే సుభాష్ రెడ్డి కావచ్చు, వీరిద్దరైతే దీనిపైన కౌంటర్ ఇవ్వడం కూడా జరుగుతుంది. మరి దేశవ్యాప్తంగా ఈ చర్చ అయితే బ్రహ్మాండంగా జరుగుతుంది. మరి మనతో పాటు మాట్లాడేందుకు ఆ ప్రజానాయకులు అలాగే సామాజిక కార్యకర్తలు కొంతమంది ఉన్నారు. ప్రస్తుతం మనం కరీంనగర్లో ఉందాం, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, అంటే నిన్న ఒక సీఎం నారా చంద్రబాబు నాయుడు, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు తిరుమల Tirupati Laddu పైన ఒక వివాదం అయితే రేగింది. అంటే దీనిలో వెజిటేబుల్స్ కానీ అలాగే ఆ జంతువుల ఆయిల్ కలుస్తుందని ఒక మాట అంటారు, దీనిపైన మీరేమంటారు?
వాస్తవంగా దీన్ని మనం పూర్తి స్థాయిలో ఖండించాల్సినటువంటి అంశము. పవిత్ర క్షేత్రంగా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులతో పాటు ఇతర మతస్థులు కూడా చాలా ఇష్టంగా, ఇష్ట దైవంగా పూజిస్తూ ఉంటారు. ఇష్ట దైవంగా పూజించేటువంటి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అపవిత్రం చేసే ప్రయత్నం చేస్తే ఇలా ఆయనకు జరిగినటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. అదేవిధంగా వారి కొడుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా అదే దారిలో పయనించినట్టుగా మనకు అర్థమవుతుంది. ఇవాళ అత్యంత పవిత్రంగా మనము లడ్డును తీసుకునేటువంటి Tirupati Laddu ప్రసాదాన్ని ఇలా అపవిత్రం చేయడం అనేటువంటిది పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరు హిందూ సమాజంలో, ధార్మిక సమాజంలో ప్రతి ఒక్కరు ఖండించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇలా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డును గతంలో నేను ఒక భక్తుడిగా వెళ్ళినప్పుడు రెండు వేల పద్దెనిమిది కంటే ముందు ఇరవై ఐదు రూపాయలు ఉన్నటువంటి లడ్డు అది దాదాపు నూట ఎనభై నూట డెబ్బై గ్రాములు ఉండే ఆ లడ్డు, అది కాస్త వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ లడ్డును పూర్తిస్థాయిలో వంద గ్రాములకు లోబడే చేయడం జరిగింది, చిన్నగా చేయడం జరిగింది. అంతేకాకుండా కాలినడక వెళ్ళే భక్తులకు రెండు లడ్డులు ఇచ్చేవాళ్ళు. అదేవిధంగా టోకెన్ మన ముందే బుక్ చేసుకున్నటువంటి త్రీ హండ్రెడ్ రూపీస్తో తీసి బుక్ చేసుకున్నటువంటి వాళ్ళకు కూడా రెండు లడ్డులు ఇచ్చేవారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ వచ్చిన తర్వాత రెండు లడ్డులకు బదులు ఒక్క లడ్డు మాత్రం వేయడం జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క ఇరవై ఐదు రూపాయల లడ్డును యాభై రూపాయలకు పెంచడం జరిగింది. అంతేకాకుండా ఆర్జిత సేవలు, అనేకమైనటువంటి ఆర్జిత సేవల లోపల గదులు కావచ్చు, అనేకమైనటువంటి వాటికి ఇష్టం ఉన్న రీతిలో డబ్బులు పెంచడం జరిగింది. అంటే హిందూ భక్తులు భక్తి విశ్వాసంతో వచ్చే వాళ్ళని వారి నుంచి డబ్బులు దండుకునే ప్రయత్నమే జగన్మోహన్ రెడ్డి గారు చేసిరు. కానీ భక్తులకు కనీస అవసరాలు, సౌకర్యాలను కూడా మర్చిపోయిండ్రు.
కాబట్టి ఇవాళ మేము పూర్తి స్థాయిలో ఒకటే, భారతదేశంలో లేదా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ ధార్మికంగా భక్తులుగా ఉన్నటువంటి వాళ్ళందరి కోసము ఇవాళ ఏ రాష్ట్రాల లోపల అక్కడ మతాలను విశ్వసించే వాళ్ళు ఉంటారు, మతాలను విశ్వసించని వారు ఉంటారు. లేకపోతే హిందూ మతాలకు వ్యతిరేక భావంతో ఉన్నటువంటి వాళ్ళు, ఉదాహరణకు జగన్మోహన్ రెడ్డి గారు, వారు పుట్టు క్రిస్టియన్గా ఉన్నటువంటి వ్యక్తి, ఆయన చేతిలో ప్రభుత్వాలు పెడితే ఇవాళ మాలాంటి భక్తులకు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని, కనకదుర్గ అమ్మవారిని మేము చాలా అత్యంత భక్తి విశ్వాసాలతో పూజిస్తాం. మా భక్తి విశ్వాసాలను వాళ్ళు కాలరాసే ప్రయత్నం ఉన్నది. ఇలా వైవి సుబ్బారెడ్డి గారు చైర్మన్గా ఉన్నారు, ఈవో ధర్మారెడ్డి గారు ఉన్నారు, దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి గారు ఉన్నారు. వీళ్ళందరూ ఈ నలుగురు కూడా ఈ తిరుమల Tirupati Laddu యొక్క అపవిత్రానికి బాధ్యత వహించాలి. ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో దీని మీద విచారణ చేపట్టాలి, దోషులను కఠినంగా శిక్షించాలి. మీరు ఆరోపించారా లేదా నిజాలను బయట పెట్టినరా? కాబట్టి నిజాలే అయితే తప్పనిసరిగా ఈ దీంట్లో ఎవరైతే పాత్ర ఉన్నదో ఈ లడ్డును అపవిత్రం చేసిన వాళ్ళను కఠినంగా శిక్షించాలి. అంతేకాకుండా ఇట్లా ఈ ప్రభుత్వాల ఆధీనంలో నడిచేటువంటి హిందూ సంస్థలను, ఈ హిందూ దేవాలయాలను ధార్మిక హిందూ సంస్థలకే అప్పచెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
బజరంగ్ దళ కార్యకర్తగా ఉన్నారు. అంటే వైసీపీ ప్రభుత్వంలో ఇలాంటి అరాచకాలు బాగా జరిగాయని చాలామంది ఇప్పటికే వార్తల్లో తేలుతున్నది. గతంలో రాజశేఖర్ రెడ్డి కూడా ఇలాంటి చేసే తెలంగాణ అంటే తిరుపతిలో ఒక చర్చి కడతా అనే నేపథ్యంలో తను ఇలాంటి సంఘటన జరిగి చనిపోవడం కూడా జరిగింది. ఇప్పుడు సేమ్ పరిస్థితి కూడా ఈ వైసీపీ కార్యకర్తల నాయకులకు జరిగే పరిస్థితి ఉంది. చాలామంది మహిళలు కావచ్చు, హిందువులు కావచ్చు, ఇతర దేవుని పూజించే వారు కూడా వచ్చారు. మీరేమంటారు?
ఇప్పుడు గత రెండు రోజుల క్రితము ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు చేసినటువంటి ఈ యొక్క వ్యాఖ్యల ద్వారా యావత్ ప్రపంచంలోని హిందూ సమాజము యొక్క మనోభావాలు కలిచివేసింది. గతంలో కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఏడు కొండలను రెండు కొండలను చేస్తా అని వారి యొక్క అనుచిత వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. దాని యొక్క పర్యవసానమే వారి యొక్క పాపం, తిరుమల తిరుపతి యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క పాపం కొట్టింది వారికి. అందుకే వారి యొక్క చావు దిక్కులేని చావు చనిపోవడం జరిగింది. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే హిందూ దేవాలయాలలో అత్యంత ప్రపంచంలోనే ఎంతో ప్రసిద్ధిగాంచిన ఎక్కువ మంది దర్శించుకునేవాడు మన ఏడుకొండల వాడు. అలాంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్యమతస్తులను నియమించడం ద్వారా అక్కడ అన్యమత ప్రచారం జరుగుతుంది. గతంలో కూడా విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఎన్నోసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదు, ఉద్యమాలు చేసింది కూడా.
అందులో భాగంగా ఈరోజు కూడా ఈరోజు చంద్రబాబు గారు చేసిన వ్యాఖ్యలు కూడా అందులో నిజం ఉంది. గతంలో కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా వారి యొక్క తండ్రి గారి పాఠంలోనే టీటీడీలో అన్య మతస్థులను నియమించడం ద్వారా ఇలాంటి ఎన్నో దారుణమైనటువంటి సంఘటనలు జరిగాయి. వీరు మన హిందూ దేవాలయంలోని ఆదాయాన్ని కొల్లగొడుతూ, అదేవిధంగా శేషాచలం కొండల్లోని ఎర్రచందనాన్ని కొల్లగొడుతూ కూడా వైఎస్ వైసీపీ ప్రభుత్వం కూడా ఎన్నో దుర్మార్గపు పనులు కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈ దేవాదాయ శాఖను హిందూ దేవాలయాలను రద్దు చేయాలి. అప్పుడే హిందూ దేవాలయాలు అనేది ఒక ధార్మిక సంస్థల్లో కానీ ఒక శ్రద్ధ కేంద్రం లాంటివి. ఈ దేవాదాయ శాఖను రద్దు చేయాలని విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ డిమాండ్ చేస్తుంది. ఈ యొక్క సంఘటనకు పాల్పడిన వారిని ఉన్నత స్థాయి యొక్క వ్యక్తుల యొక్క ప్రమేయం లేని ఇలాంటి సంఘటనలు జరిగాయి. ఇవి ఈ యొక్క సంఘటనను సిబిఐకి పూర్తి విచారణ చేసి దీనిలో ఎవరైతే పాల్పడ్డారో ఈ యొక్క అరచకమైనటువంటి కఠిన చర్యలు తీసుకోవాలని విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తుంది.
మీరు చెప్పండి అన్న. అంటే నిన్న వైవి సుబ్బారెడ్డి కావచ్చు, మాజీ చైర్మన్ టీడీడీ కరుణ భూమన కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నాడు, తిరుమల తిరుపతి సాక్షాత్తు తిరుమల తిరుపతి దేవస్థానం కలియుగ దైవంపై సాక్షాత్తుగా అపరిచిత మా మాటలు మాట్లాడుతున్నారు, తనకు త్వరలోనే దేవుడు తన పైన కక్ష సాధింపు చర్యలు చేపడతాడు ఖచ్చితంగా అంటూ వీళ్ళు మాట్లాడుతున్నారు. దీనిపైన మీరేమంటారు?
ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న ఒక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఊరికే మాటలు అయితే అన్నారు. ఆయన నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ద్వారా దాన్ని ఆధారంగా చేసుకొని ఏదైతే ఇప్పుడు వ్యాఖ్యలు చేశారో దాన్ని ఆధారంగా చేశారు. మనం గత ప్రభుత్వంలో జరిగిన చాలా అరాచకాలు మనం గమనించినట్లయితే ఇప్పుడు ఆ చంద్రబాబు నాయుడు అన అది తీసుకురావడంలో ఇంకా అంటే ఇన్ని రోజులు అసలు టీడీపీలో ఉన్న పాలక మండలి ఏం చేసింది, అక్కడ వాళ్ళకి కనిపించలేదా? అంటే ys jagan గారి హయాంలో చాలాసార్లు మనం ఈ ఒక్కసారి కాదు చాలాసార్లు మనకు అక్కడ అన్యమతస్తులని ఆ వర్కుల విషయంలో పెట్టడం కానీ, అక్కడ వాళ్ళ ఫ్లెక్సీలు వెలవడం కానీ, లేదంటే మన స్తూపాలు మార్చడం అనడం కానీ, ఇలాంటి చాలా విషయాలు కూడా టీడీపీ అది టీడీపీ టీటీడీలా గత ys jagan గారి హయాంలో చాలా జరిగినాయి, మన అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఇదైతే ఏదైతే ఉన్నదో ఈ తిరుమల తిరుపతి దేవస్థానం అనేది కేవలం ఇక్కడ హిందూ దేశమే కాదు, ప్రపంచం నలుమూలల నుండి కూడా చాలా మంది భక్తులు, అంటే ఇక్కడ ఎంతో పవిత్రత ఉంది, ఇక్కడ ఎంతో దై దైవం ఉంది అని చాలా దేశాల నుండి కూడా ఇక్కడికి వచ్చి మన మంత్రాలు నేర్చుకొని, మన పాటలు నేర్చుకొని పాడి ఇక్కడ అను ఉండే వాళ్ళు ఉన్నారు. అలాంటి వారి మనోభావాలు కూడా దెబ్బతింటాయి. కేవలం ఇక్కడి వారే కాదు, భారతదేశం మొత్తం నలుమూలల నుండి కూడా టీటీడీ అనేది చాలా పెద్ద దేవస్థానం. అంటే అన్ని దేవస్థానాల కన్నా ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడ వస్తూనే ఉంటారు.
సీజన్ టైంలో అయితే చాలా ఎక్కువ లక్షల కోట్లల్లో వస్తూనే ఉంటారు జనాలు. ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండేది కనుక ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు ముందుకు వచ్చి దీన్ని మనకు తెలియజేసిరు. ఇది కూడా తెలియజేయకపోతే మనం ఇంకా అలానే అంధకారంలో ఉండిపోయేటోళ్ళం. దీని మీద కంపల్సరీగా ఈ చంద్రబాబు నాయుడు గారు కానీ, మన పవన్ కళ్యాణ్ గారు కానీ, అదే విధంగా కేంద్రం కూడా కంపల్సరీ చొరవ తీసుకొని ఇలాంటివి జరగకూడదు, ఇలాంటి ఇక ముందట జరగకూడదు, ఇప్పటికైనా శ్రద్ధ వహించాలని కోరుకుంటున్నాను.
చూశారుగా, ఇది అంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో జరుగుతున్న అపవిత్రతపై, అలాగే లడ్డు విషయంలో కూడా జ- జంతు కళేబరాల ఆయిల్ కలిపిన నేపథ్యంలో ఖచ్చితంగా వైసీపీ ప్రభుత్వం పైన కఠిన చర్యలు తీసుకోవాలని ఇక్కడ హిందూ బాంధవులు కావచ్చు, అలాగే సామాజిక సేవా కార్యకర్తలు కోరుకుంటున్నారు. గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఎన్నో అరాచకాలు జరిగాయి. ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు రావడంతో ఒక్కొక్కటి వెలికి వస్తుంది కాబట్టి ఆ, అక్కడ జరుగుతున్న అన్యాయాలను ఎదిరించాలని ఖచ్చితంగా వైసీపీ ప్రభుత్వం పైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. Srinivas, local eighteen, Karimnagar.